హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మెగా డిఎస్సి notification వాయిదాకు కారణమైన ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కార్యాచరణ వేగంగా జరుగుతుంది. త్వరలోనే దీనికి సంబంధించిన వర్గీకరణ కూడా పూర్తి అవుతుంది. కాబట్టి వర్గీకరణ జరిగిన వెంటనే డిఎస్సి notification వస్తుంది. కనుక మీరు మీ ప్రిపరేషన్ను మరింత వేగవంతం చేసి త్వరగా సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే 10న ఎస్సీ కులగణన సర్వే తుది జాబితా గ్రామ వార్డు సచివాలయాలలో అందుబాటులోకి షెడ్యూల్ను ప్రకటించిన ప్రభుత్వం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ కులగణన సామాజిక, ఆర్థిక, విద్యపై గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరిలో చేపట్టిన సర్వే డేటా తుది జాబితాను జనవరి 10న ప్రభుత్వం అధికారికంగా వెల్లడించనుంది. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను ప్రభుత్వం బుధవారం విడుదల చేసింది. కులగణన సర్వే జాబితాను ఈ నెల 26న గ్రామ వార్డు సచివాలయాల నోటీస్ బోర్డులో ప్రదర్శిస్తారు. ఇందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 26 నుంచి 31 వరకు ఫిర్యాదులు చేసేందుకు ప్రభుత్వం ప్రజలకు అవకాశం ఇచ్చింది. ఈ నెల 26 నుంచి జనవరి 6 వరకు అభ్యంతరాలపై ఆన్లైన్ ద్వారా ఫిర్యాదులు చేయవచ్చు. వాటిని కూడా పరిశీలించిన అనంతరం ఎస్సీ కులగణన తుది జాబితాను జనవరి 10న ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రకటిస్తారు. అభ్యంతరాలకు సంబంధించిన దరఖాస్తులను తొలుత గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి VRO, VRS, panchayat secretary, ward assistant secretary స్వీకరిస్తారు. అనంతరం పోర్టల్లో అప్లోడ్ చేసి సంబంధిత వ్యక్తులకు రసీదును ఇవ్వాల్సి ఉంటుంది. గ్రీవెన్స్కు సంబంధించి విచారణ అనంతరం నివేదికను రెవెన్యూ ఇన్స్పెక్టర్కు సమర్పించాల్సి ఉంటుంది. భవిష్యత్తు అవసరాల కోసం గ్రీవెన్స్కు వచ్చిన దరఖాస్తుల వివరాలను, రికార్డులను గ్రామ వార్డు సచివాలయాలలో అందుబాటులో ఉంచాలి. ఈ ప్రక్రియను పరిశీలించేందుకు ఆకస్మిక తనిఖీల కోసం టాస్క్ ఫోర్స్ను ఆయా జిల్లా కలెక్టర్లు ఏర్పాటు చేయాలి. కలెక్టర్ ఆదేశాల మేరకు సచివాలయంలో జాబితాను ప్రదర్శించాలి. జిల్లా కలెక్టర్లు నియోజకవర్గాల వారీగా ప్రత్యేక అధికారులను నియమించాల్సి ఉంటుంది. ర్యాండమ్గా తనిఖీలు నిర్వహించి కలెక్టర్లకు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయాల శాఖల సమాచారాన్ని నిక్షిప్తం చేసేందుకు సాఫ్ట్వేర్ యాప్లను సిద్ధంగా ఉంచాల్సి ఉంటుందని ప్రభుత్వం పేర్కొంది. నెక్స్ట్ న్యూస్, స్కూల్ అసిస్టెంట్లకు 40% లెక్చరర్ల పోస్టులు ఇవ్వాలి.
PRTU. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉపాధ్యాయులకు జూనియర్ లెక్చరర్లుగా పదోన్నతులు కల్పించేందుకు అడ్డంకిగా మారిన ఉత్తర్వులు 223ను రద్దు చేయాలని progressive recognise teacher union PRTU అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కృష్ణయ్య, గిరిప్రసాద్ కోరారు. స్కూల్ అసిస్టెంట్లతో 40% జూనియర్ లెక్చరర్ల పోస్టులను భర్తీ చేయాలని పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ కులగణనపై సోషల్ ఆడిట్ నేటి నుంచి గ్రామ, వార్డు సచివాలయాలలో ప్రదర్శన. 31వ తేదీ వరకు అభ్యంతరాల స్వీకరణ. జనవరి 10న ప్రజల ముందుకు కులగణన తుది వివరాలు. ఎస్సీ వర్గీకరణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీల జనాభా, వారి వివరాలపై సోషల్ ఆడిట్ నిర్వహించాలని నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న ఎస్సీ కులగణన వివరాలను గురువారం నుంచి గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శించనున్నారు. గురువారం నుంచి 31వ తేదీ వరకు దీనిపై అభ్యంతరాలు స్వీకరిస్తారు. తర్వాత జనవరి 6 వరకు అభ్యంతరాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారు. సమగ్ర వివరాల సేకరణ అనంతరం జనవరి 10న కులగణన తుది వివరాలను గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శించాలి. ఈ మేరకు జిల్లాలకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకం విడుదల చేసింది. 3 దశలలో తనిఖీలు. పేరు, ఆధార్ నంబర్, పుట్టిన తేదీ, వయస్సు, ఉపకులం, మరుగుదొడ్డి సౌకర్యం, తాగునీటి సౌకర్యం, విద్యార్హత, వృత్తి, వ్యవసాయం, ఇతర వివరాలను గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. ఈ డేటాపై అభ్యంతరాలను విఆర్ఓ స్వీకరిస్తారు. విఆర్ఓ వీటిని 3 దశలలో తనిఖీలు చేస్తారు. పౌరుల నుంచి వచ్చిన అభ్యంతరాలను విఆర్ఓ పరిశీలించి వివరాలను ఆర్ఐకి నివేదిస్తారు. వీటిని ఆర్ఐ పునఃపరిశీలించి తహసీల్దార్కు రికమెండ్ చేస్తారు. తర్వాత తహసీల్దార్, విఆర్ఓ ఆర్ఐల నివేదికలోని వివరాలు పరిశీలించి ఆమోదం తెలిపి ఆ వివరాల్ని పోస్టర్లో పొందుపరుస్తారు. పొందుపరిచిన వివరాల్లోని ఖచ్చితత్వాన్ని పెంపొందించేందుకు సహాయ సాంఘిక సంక్షేమ అధికారులతో 50 మంది వివరాల్ని ర్యాండమ్గా తనిఖీలు చేస్తారు. ఈ సోషల్ ఆడిట్ను కలెక్టర్, ఆర్డీఓలు పర్యవేక్షిస్తారు. నెక్స్ట్ న్యూస్, కొత్త నియామకాలు 21% పతనం. 7 నెలల కనిష్టానికి ఉద్యోగాల కల్పన. ఈపీఎఫ్ఓ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, దేశంలో ఉద్యోగ కల్పన అమాంతం పడిపోయిందని స్వయంగా ప్రభుత్వ సంస్థల గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఈ ఏడాది అక్టోబర్లో సంఘటిత రంగంలో కొత్త నియామకాలు 20.8%కి తగ్గాయని, 7.50 లక్షలకు క్షీణించాయని ఉద్యోగాల ప్రావిడెంట్ ఫండ్ సంస్థ ఈపీఎఫ్ఓ తన నెలవారీ డేటాలో వెల్లడించింది. ఇంత క్రితం సెప్టెంబర్లో కొత్తగా 9.47 లక్షల నియామకాలు జరిగాయి. అక్టోబర్లో ఉపాధి కల్పన భారీగా తగ్గి 7 నెలల కనిష్టానికి చేరింది. ఇందులో మొత్తం చందాదారులలో 18 నుంచి 25 ఏళ్ల వయసు ఉన్నవారు 4,38,700 మందితో 58.5%గా ఉన్నారు. ఈ వయసు వారి నియామకాలు సెప్టెంబర్లో 5,67,700 మందితో 59.94%గా నమోదైంది. కొత్తగా ఉద్యోగాలలో చేరిన వారిలో 2.09 లక్షల మంది మహిళలు ఉన్నారు. మొత్తం అవకాశాలలో మహిళల వాటా 27.9%గా ఉంది. అక్టోబర్లో నికరంగా చందాదారుల సంఖ్య 5% తగ్గి 13.4 లక్షలకు పరిమితం కాగా, ఇంత క్రితం సెప్టెంబర్లో 14.1 లక్షగా నమోదైంది. అక్టోబర్ నెలలో ఈపీఎఫ్ఓను వీడి మళ్లీ చేరిన వారి సంఖ్య 12.90 లక్షలుగా ఉంది. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.